Audio Jungle.
ఒక డ్రైనేజ్ ఛాంబర్ ఒకటి పొంగింది అంటే అది ఎట్లా అవుతుందంటే చిత్రావతి నదిలో అక్కడి నుంచి సత్యమగుడి హనుమాన్ టెంపుల్ దాకా నీళ్ళు వస్తాయి, మురుగు నీళ్ళు. అలా కాకోకుండా ఒక చాంబర్లో నీళ్లు బయటకు వచ్చినాయంటే మధ్యలో ఇంకొక చాంబర్లోనే పోయే ఏర్పాటు మీరు చేసినారనుకోండి, మొత్తం వీధులన్నీ గలీజ్ కాకోకుండా ఉంటాయి.
ఎక్కడ?
ఎక్కడైనా కానీ ఇక్కడ మనకు ఎక్కడ ప్రధాన రహదారిలో లాస్ట్ టైం ఎట్లయిందంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి సంవత్సరంలోనే ఈ డ్రైనేజీ సమస్య వల్ల మొత్తం పుట్టపర్తి చిన్న చితుకు వ్యాపారస్తులు మొత్తం అంతా ఆ బర్త్డే టైంలోనే, స్వామి బర్త్డే టైంలోనే జీవనోపాధి ఉండేది.
ఓకే ఓకే ఓకే
సాక్షాత్తు మన చైర్మన్ గారికి కూడా లాడ్జ్ అనేది ఉంది. ఇప్పుడు ఈ పుట్టపర్తి లాడ్జ్ల పరిస్థితి ఎలా ఉందో అందరికీ తెలిసిందే. ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇన్కమ్ సోర్స్ అనేది లేదు. పుట్టపర్తికి డివోటీస్ టూరిస్టులు వస్తే తప్ప ఇక్కడ వేరే ఇన్కమ్ సోర్స్ అనేది లేనే లేదు. ఇండస్ట్రియల్ కూడా ఎట్టి ఎట్టి పరిస్థితులు లేదు. పుట్టపర్తి టౌన్ లోనే ఇలా ఉందంటే కర్ణాటక నాగేపల్లి కానీ, మనకు కోల్గుట్టపల్లి కానీ, ఈ రాయలోపల్లి, ఎనుమలపల్లి, కమ్మవారిపల్లి ఇక్కడ ఇన్కమ్ సోర్స్ అనేది ఎక్కువ. వాళ్ళందరూ కూడా ఈ పుట్టపర్తి మీద ఆధారపడి బతుకుతారు. కాబట్టి ఈ పుట్టపర్తిని మీరు ఎంత డెవలప్మెంట్ గా టూరిస్టులు వచ్చే విధంగా, విజిట్ చేసే విధంగా, ఇప్పుడు మనకు ఇక్కడ బోట్స్ క్లబ్ అనేది పెట్టారు. అదే విధంగానే ఇంకో టూరిస్ట్ టూరిస్టులు వచ్చి విజిట్ చేసే విధంగా మీరు ఏర్పాటు చేస్తే, డెవలప్మెంట్ చేస్తే తప్ప ఈ పుట్టపర్తి ఇన్కమ్ సోర్స్ వాళ్ళు కూడా ఇప్పుడు మీరు పన్నుల వసూలు ఇప్పుడు అధికంగా పెంచినారు. ఇప్పుడు ఇప్పుడు ఎట్లుందంటే ఇప్పుడు ఇంతకు ముందు కూడా చెప్పాను నేను, ఆకులు నాకే వాడి దగ్గరికి వచ్చి బూతులు నాకినట్టు ఉంటుంది సార్ ఇప్పుడు పరిస్థితి పుట్టపర్తిలో. ఎందుకంటే ఇక్కడ ఉద్యోగ ఉద్యోగాలు అంటే ఇప్పుడు మహా అంటే ఈ వాలంటీర్ల వ్యవస్థకు వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చిన అంటే చిన్న చిన్న వ్యాపారస్తులే. ఇప్పుడు ఇన్కమ్ సోర్స్ ఇంకొకటి అంటే నిత్యావసరాల ధరలు కూడా పెరిగిపోయినాయి, విపరీతంగా పెరిగిపోయినాయి. మనకి ఇక్కడ వాలంటీర్ వాలంటీర్లకే కానివ్వండి, ఇక్కడ సెక్రటరీ జాబ్స్ కానీ వీళ్ళందరికీ వీళ్ళకు వచ్చే జీతాలలో వాళ్ళకే వాళ్ళే సతమతం అవుతున్నారు ఈ ప్రతి ఒక్క విషయంలోనూ, నిత్యావసరాల సరుకుల విషయం కానీ, పిల్లలు చూసుకునే విషయం. ఇంకా ఇంకా వాళ్ళ ఉద్యోగస్తుల పరిస్థితి ఎలా ఉందంటే సామాన్య ప్రజల పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించాలి. కాబట్టి చూడండి సార్, మాకు చాలా సంతోషము, మాలాంటి యంగ్స్టర్ మాకు ఇక్కడ కమిషనర్ గా వచ్చినారని చెప్పేసి, మాకు స్థానికంగా మా ఓబులపతి గారు కూడా ఇక్కడ చైర్మన్ అయినారు అని చెప్పేసి చాలా సంతోషమే. ఎందుకంటే ఇక్కడ మా పరిస్థితి ఏంటంటే కడుపు కాలినోడే ఇక్కడ పోటీ చేయాలి, కడుపు కాలి కాలినోడే ఇక్కడ ఆ ఇక్కడ ఈ సమస్యలు పరిష్కరిస్తాడు అని చెప్పేసి మేము ఆశతో మేము ఉన్నాము. అంతే తప్ప మేమేదో మీ మీద దుమ్మెత్తిపోయడం కానీ ఇలాంటి మా పరిస్థితి ఎట్లా అంటే మేము పుట్టపర్తిలో పుట్టి పెరిగినాము, మా సమస్యలు ఇలా ఉన్నాయి. సత్యసాయి బాబా వారి ద్వారానే పుట్టపర్తి డెవలప్ అయింది డెవలప్ అయింది తప్ప ఇప్పుడు దాకా ఏ గవర్నమెంట్ వల్ల కూడా ఈ పుట్టపర్తి డెవలప్ కాలేదు. కాబట్టి మేము మేము మీకు సాయశక్తులు మీకు సహకరిస్తాము. కాబట్టి మా పుట్టపర్తిలో ఇలాంటి చిన్న చిన్న సమస్యలు పెద్దగా అవుతాయి కాబట్టి దయచేసి ఈ పుట్టపర్తిలో చాలా అన్నాలు కూడా మీకు ఇంకా కొన్ని సమస్యలు తెలియజేస్తారు. ఇంకొకటి ఏంటంటే ఒత్తిడి లేకుండా, ఎక్కువగా ఒత్తిడి, ఇన్కమ్ సోర్స్ చాలా తక్కువైపోయింది సార్. పల్లెటూరులో కూడా ఇప్పుడు మనకు కర్ణాటక కూడా మన సిమెంట్ రోడ్ చేసినాం, ఏ అవగాహన ఉందో ఏమో తెలియదు కానీ ఒక డ్రైనేజ్ లైన్ కానీ ఒక కాలువ కానీ వేస్తే ఇప్పుడు డ్రైనేజ్ వాటర్ మొత్తం అంతా రహదారిలో మారుతుంది అనమాట. సో వాళ్ళు ఏ అవగాహన చేసినారో తెలియదు. సిమెంట్ రోడ్డు ఇంత సిమెంట్ రోడ్డు వేయకముందే పైప్ లైన్ కానీ ఒక కాలువ కానీ సెట్ చేసి ఉంటే ఆ నీళ్లు గలీజ్ నీళ్ళన్నీ రోడ్డులో చేరుకోకుండా రాకుండా ఉండేది.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.